నమస్తే, welcome to Pura Local News. నేను మీ ఆదిత్య. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి రాజీవ్ రహదారిపై మోటార్ సైకిల్ను వెనుక నుంచి మహేంద్ర తార్ వాహనం ఢీకొట్టడంతో జూగుడ్ల గ్రామానికి చెందినటువంటి పోరం కనకయ్య అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఇక మోటార్ సైకిల్పై ఉన్న మరో వ్యక్తి పోరం రాజలింగయ్యకు తీవ్ర గాయాలు కాగా స్థానికులు ఆసుపత్రికి తరలించారు. తారు వాహనం డ్రైవర్ అజాగ్రత్తగా అతివేగంగా నడపడమే ప్రమాదానికి కారణమైనట్లు పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. మృతుడి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు ఎల్ఎండి ఎస్ఐ శీలం ప్రమోద్ రెడ్డి తెలిపారు.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.
Thanks for watching Pura Local News, your choice for local voice.